Hello everyone, welcome to our channel Swix Mom. ఈరోజు నేను మన ఛానల్లో మటన్ బిర్యానీ చేస్తున్నాను. మటన్ ఫుల్ గ్రేవీ బిర్యానీ చాలా చాలా టేస్టీగా హెల్ టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే ఒక గిన్నె తీసుకున్నాను బిర్యానీ చేయడానికి. ఆ గిన్నెలో ఆనియన్స్, మిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్, మిర్చి వేసి మంచిగా ఫ్రై చేసుకొని, ఆ ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక త్రీ టమాటోస్ని బాగా మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా ప్యూరీ వేసుకున్నాను. ఆ మొత్తం ఇంగ్రీడియంట్స్కి సరిపడా సాల్టు, కారము, పసుపు, హోల్ గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ అన్నీ వేసి బాగా ఉడికించుకున్నాను. ఇది మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత ఆయిల్ కంటెంట్ పైకి రావాలి, అప్పుడు బాగా ఉడికినట్టు. ఇందులో హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. హాఫ్ కిలో మటన్ వేసి మంచిగా ఉడికించుకోవాలి. ఈ మసాలా అంతా ఈ మటన్ ముక్కలకి బాగా పట్టేలాగా స్టవ్ను చిమ్మీలో ఉంచుకొని ఈ కన్సిస్టెన్సీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అది దగ్గర పడిన తర్వాత అందులో బిర్యానీ మసాలా యాడ్ చేసుకొని ఇంకా కాసేపు ఉడికించుకోవాలి. అప్పుడు మటన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. దాన్ని ఒక గిన్నెలోకి పక్కన తీసి పెట్టుకున్నాను. తర్వాత మటన్ ఉడికించుకున్న గిన్నెలోనే బియ్యంకి సరిపడా ఎసరు పోసుకున్నాను. త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను నేను. ఫైవ్ గ్లాసెస్ వాటర్ పోసుకొని అందులో హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఉడికించుకున్నాను. ఎసరు మరిగాక రైస్ వేసి రైస్ వండుకున్నాను. తర్వాత మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న మటన్ గ్రేవీని పైన వేసి దానిపైన కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ స్విక్స్ మామ్ ఛానల్ని. చూసారా బిర్యానీ ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, బిర్యానీ చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe my channel. Thank you. Thank you to all. Bye bye.